అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఇటు శైవులు అటు శక్తి ఉపాసకులు లక్షలాదిగా మొక్కే ప్రదేశం శ్రీశైలం. ఆ అరణ్యాల్లోని దట్టమైన అడవుల మధ్య అతి పురాతనంగా కొలువు తీరిన ఈ క్షేత్రం రహస్యాలకు పేరుగాంచింది. కానీ ఆ ఆలయంలోనూ గర్భగుడిలోనూ ఓ విషయం శతాబ్దాలుగా భక్తుల్ని, పరిశోధకుల్ని, అంతకన్నా ఎక్కువగా శైవ సాంప్రదాయ సాధకుల్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అదే గర్భగుడికి ద్వారం లేకపోవటం. ఈ విషయం నిజమా అంటే ఓపికగా పరిశీలించిన వారికి అది తెలుస్తుంది. శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయంలో గర్భగుడి నాలుగు వైపులా గోడలు ఉన్న భౌతికంగా కట్టిన కప్పు ద్వారం అన్నదే కనిపించదు. కానీ రోజూ పూజలు జరుగుతాయి. పుట్టపర్తి నుంచి వచ్చిన ప్రత్యేక శిలలతో నిర్మించిన పూజా సదనం ఇదని చెబుతూ ఉంటారు. తలుపులు లేని గర్భగుడిలో శివుడు శక్తి రూపంగా ప్రత్యక్షమై ఉన్నాడట. అంటే స్వయంభుగా స్వయంగా వెలిసిన శక్తి అది. అందుకే దానికి తలుపులు అవసరం లేకుండా నిర్మించినట్లు కొంతమంది వాస్తుశాస్త్ర నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆలయంలో పూజలు చేసే పండితులు కూడా తలుపులు లేని ఆ గర్భగుడిలోకి అడుగుపెట్టరు. వారు ఆ ఆలయం వెలుపల నుంచే అంతర్య పూజలు చేస్తారు. అంటే నిత్యం పూజ జరగటం ఓ రకంగా అంతర్గత సంకేత ప్రక్రియలా భావించవచ్చు. ప్రాచీన కాలంలో ఆ ఆలయం శిలాశిల్పం కాదు, అది ఓ ప్రకంపన కేంద్రమని శ్రీశైల యోగ సాంప్రదాయం చెబుతోంది. అక్కడి శివలింగం కేవలం విగ్రహం కాదు, అది జీవశిల, అంటే జీవించి ఉన్న శక్తికే ప్రతీకమట. అందుకే దానికి సాధారణంగా ద్వారం పెట్టరని, ఇది ధ్యాన సమయాల్లో మాత్రమే ప్రత్యక్షమవుతుందని పురాణ గ్రంథాలు, కొన్ని ఆధునిక రచనలు చెప్తున్నాయి. శతాబ్దాలుగా ఎవరూ లోపలికి వెళ్ళలేదు. కేవలం పూజారులే కాదు, శాస్త్రజ్ఞులు ఈ విషయంలో ఆశ్చర్యపోతున్నారు. ఎందుకు గర్భగుడికి తలుపులు లేదు? ఎందుకు ద్వారం కట్టలేదు? ఈ ప్రశ్నలపై శైవ సాంప్రదాయం వివరణ కూడా ఇచ్చింది. శైవ మార్గంలో గర్భగుడి అనేది శరీరంలో శక్తి నిలయాన్ని సూచించే బిందువు. ఇది భౌతికంగా కనిపించదు. దీన్ని శబ్దం ద్వారా మాత్రమే చైతన్యపరచవచ్చు. అందుకే శ్రీశైలంలో గర్భగుడి ద్వారం లేకుండా నిర్మించబడినట్లు చెప్తారు. పురాణాల ప్రకారం శ్రీశైలం స్వయంభు శివక్షేత్రం. అంటే అక్కడ ఉన్న శివలింగాన్ని ఎవరూ తయారు చేయలేదు, అది స్వయంగా ఉద్భవించిందట. అంతేకాకుండా ఆలయం మొత్తం శక్తి నిలయం అనే సిద్ధాంతంపై ఆధారపడి నిర్మించబడింది. అందుకే గర్భగుడి ద్వారం భౌతికంగా కనిపించదట. ఇది ఆధునిక శిల్ప కట్టడాలకు విరుద్ధమైన శ్రీశైలంలో ఇది వాస్తవం.
ఇంకొక ఆసక్తికర విషయం ఏమిటంటే అక్కడ పనిచేసే పూజారులంతా పాత సాంప్రదాయ ఆచారాల ప్రకారమే రోజు పూజ నిర్వహిస్తారు. కానీ వారు కూడా గర్భగుడిలోకి అడుగు పెట్టరు. వారు వేదోక్త విధానంలో వెలుపల నుంచే పూజలు చేస్తారు. ఇది కేవలం ప్రాచీన నిర్మాణ శిల్పమా లేక రహస్య యంత్రతంత్ర విధానమా? ఇందులో నిజంగా శక్తి ఉనికితో ఉండే శిల్పమా అన్నది ఇప్పటికీ సమాధానం లేని ప్రశ్నే. ఇలాంటి ఆలయాలు ప్రపంచంలో కొన్ని మాత్రమే ఉన్నాయి. కానీ భారతదేశంలో శ్రీశైల క్షేత్రం ఒక్కటే ఉంది. ప్రతి విషయం మన కళ్ళకు కనిపించాల్సిన అవసరం లేదు. కొన్ని శక్తులు అనుభవించడానికే ఉంటాయి. శ్రీశైలం ఆలయం కూడా అలాంటిదే. అక్కడ శివుని ఉనికిని శబ్దంతో కాదు, మనస్సుకు తెలుస్తుంది. అందుకే అక్కడ తలుపు లేదు. మనం మన హృదయంలో తలుపు తీయగలిగితే శివుడిని చూడగలం. మరి శ్రీశైలంలో ద్వారం లేని ఈ గర్భగుడి ఉందని మీకు ముందే తెలుసో లేదో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీలు మీ ముందుకు తీసుకురావాలంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.